అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు పదిహేడవ తారీఖు మరి సోమవారము, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే రండి, రెండవ మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదహారు వచనం. లెక్కింపలేనంత బంగారమును వెండియు ఇత్తడియు ఇనుమును నీకున్నవి, కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఈ ఉదయకాలం పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఈరోజు మనం చూస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు పని పూనుకోనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవించబడుతూ వస్తుంది. అయితే ఈ ఉదయకాలం మనం పడకల మించి లేవడంతోనే ఈ యొక్క వాక్య వెలుగులో మనం విన్నట్లయితే, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును గాక. కాబట్టి ప్రియులారా, ఈ మాట ఎవరు సెల ఎవరు సెలవిస్తున్నారు ఎవరు ఎవరు సెలవిస్తున్నారంటే దావీదు రాజు. ఎవరు చెబుతున్నాడు? తన కుమారుడైన సొలొమోను చెబుతున్నాడు. ఎందుకంటే దావీదు రాజు యొక్క అంత్య దినములు కానీ, ముగింపు దినాల్లో కానీ, దావీదు రాజు యొక్క కష్టతరమైన దినాల్లో కానీ, దావీదు రాజు ఏ రీతిలో దేవుని మందిరం కొరకు ప్రయాసపడి దేవుని మందిరం కట్టించాలని, తన కుమారుడు కట్టిస్తాడని దేవుడు సెలవిచ్చినప్పుడు తన కుమారుడు ద్వారా దేవుని మందిరాన్ని కట్టించడానికి దేవుడు ఎంతో ప్రయాసపడిన వాడుగా ఉన్నాడు. ఆ క్షమించండి, దావీదురాజు ఎంతో ప్రయాసపడిన వాడుగా ఉన్నాడు. దేవుడు క్షమించండి, దావీదురాజు ఎంతో ప్రయాసపడ్డాడు. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు దావీదురాజు. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే దావీదురాజు తన కుమారుడు అంటున్నాడు, కుమారుడా నువ్వు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఏ పని పూనుకోవాలి అని అంటే ఇక్కడ చూసినట్టయితే రెండు రెండవ దినవృత్త క్షమించండి మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఏడవ వచనం. మరియు దావీదు సొలొమోను ఇట్లనెను, నా కుమారుడా, నేను నా దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టింపాలను. కానీ ఏ పని పూనుకోవాలంటే దేవుని మందిరం పని పూనుకోవాలి. దేవుని మందిరం పని పూనుకోవాలని చెప్పని దాన్ని నీవు పని పూనుకోనము, యెహోవా నీకు తోడుగా ఉంటాడు. అంటే దేవుని మందిరం కట్టించే విషయంలో, దేవుని మందిరం ఆరంభించే విషయంలో, దేవుని మందిరం కట్టే విషయంలో నువ్వు పని పూనుకోను. నువ్వు పని పూనుకుంటే దేవునికి తోడుగా ఉండి అన్ని సహాయం చేస్తాడు. అయితే దావీదురాజు యొక్క జీవితంలో ప్రియులారా, దేవుడు సహాయం చేస్తాడని చెబుతున్నాడు. దావీదురాజు కూడా కొంత సమకూర్చిన అనుభవాన్ని చూస్తున్నాం. దేవుని మందిరం కొరకు దావీదురాజు సమకూర్చినవి ఏంటి అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో కొన్ని మాటలు చూద్దామండి. మరి ఎందుకంటే దేవుడు మనం పని పూనుకుంటే మన పితరుల ద్వారాను లేదా మనకు దేవుడు తోడుగా ఉండి అన్ని సమకూరుస్తాడు. అసలు మనం దేవుని మందిరం పనే పూనుకోనప్పుడు దేవుని మందిరం పనికి వెళ్ళకోకుండా మనం కొట్లాట్లు పెట్టుకుని, గొడవలు పెట్టుకుని, దేవుని మందిరం అక్కడొద్దు, ఎక్కడొద్దు, ఇది అవ్వదు, అది అవ్వదు, దానివల్ల ఇది ఉంది, దీనివల్ల ఇది ఉంది అని మన అబ్జెక్షన్లు పెట్టుకుంటూ వెళ్తే ఇవన్నీ సాతానుడు మనలో తీసుకొస్తున్న ఆటంకాలు. ఎందుకంటే దేవుని మందిరం పని జరగకోకుండా ఖచ్చితంగా దేవుడైతే తన మందిరాన్ని కట్టించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడైతే తన మందిరంను కట్టించడానికి ఎంతకు ఇష్టపడుతున్నాడో ఆ మందిరం కట్టించే పని జరగకోకుండా ఉండటానికి మనలో మనకు సమాధానం లేకుండా ఎక్కడొద్దు, అక్కడొద్దు, ఆడొద్దు, ఏడొద్దు అని అబ్జెక్షన్లు పెట్టి ఆటంకపరిచేదే సాతానుడు.
ప్రియులారా, అది మనలోకి వచ్చింది కానీ మనం గ్రహించలేం. మనమేమనుకుంటాం, అది ఎందుకు ఇది ఎందుకు బ్రదర్, అట్టొద్దు ఎట్టొద్దు అనుకుంటాం. కానీ మనలోనికే సాతానుడు వస్తుంది. చూడండి, సాతానుడు ఎలాంటి వాడు? గొప్పవాడేం కాదు, కానీ సాతానుడు ఎలాంటి వాడు? యోబు జీవితంలోకి వెళ్ళాలా? యోబు యథార్థవంతుడు, అతనిలోకి వెళ్ళా? మనం గొప్పవాళ్ళమా? అంటే యోబు కంటే మనం గొప్పవాళ్ళం కాదు. మన జీవితంలో సాతానుడు వస్తాడు, మనలోకి వస్తాడు. చూడండి, దావీదు రాజు కూడా ఆ సైన్యమును లెక్కించడానికి కారణం ఏంటి? సాతానుడు ప్రే ప్రేరేపణ అదంతా. అంతలాంటి దావీదు రాజులోకే సాతానుడు ప్రేరేపణ వచ్చినప్పుడు నేను నా జీవితంలోకి రాదా? అది మనం గమనించాలి. దేవుని మందిరం పని పూనుకునేవారు, దేవుని మందిరం కట్టేటటువంటి వారు, దేవుని మందిరం కొరకు ఎదురు చూసేవారు, సాతానుడు ఎలా ప్రయ ప్లాన్ చేస్తున్నాడు, సాతానుడు ఎలా ప్రయత్నిస్తున్నాడు, సాతానుడు ఏం చేస్తున్నాడు మన జీవితంలో, దేవుని మందిరం పని అవ్వకోకుండా ఎవరిని ఎలా ప్రేరేపించి సాతానుడు వాడుకుంటున్నాడో అది మనం గమనించాలి. నేను కడతానంటే నువ్వు వద్దంటావు, నువ్వు కడతానంటే నేను వద్దంటాం. అది కరెక్ట్ అయిన విధానం కాదు. ఇది సాతాను యొక్క ప్రేరేపణ. దేవుని మందిరం పని ఆపేది, అక్కడొద్దు ఎక్కడొద్దు ఎక్కడొద్దు అక్కడొద్దు అని ఆపే అన్నీ కూడా ఏంటంటే మనలో సాతాను యొక్క ప్రేరేపణ. దావీదు రాజు సైన్యం లెక్కించడం సాతాను ప్రేరేపణ ఎవలా? సా మరి ఆ సాతాను యొక్క జీవితం చూడగా మరి యోబు యొక్క జీవితంలో ప్రవేశించింది. ఇవన్నీ కూడా సాతాను యొక్క విధానాలు మనం గమనిస్తున్నాం. కాబట్టి మనం జాగ్రత్తగా, అందుకే పౌలు అంటాడు, మనం శత్రు యొక్క తంత్రములు ఎరగని వారం కాము అంటాడు పౌలు. జాగ్రత్తగా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. అయితే ప్రియులారా, ఇక్కడ దావీదు రాజు సొలొమోను చెబుతాడు, నా కుమారుడు నీవు పని పూనుకో, దేవునికి తోడుగా ఉంటాడు, యెహోవా నీకు తోడుగా ఉంటాడు. దేవుని మందిరం పని విషయంలో నువ్వు పని పూనుకో, దేవునికి తోడుగా ఉంటాడని సొలొమోను రాజుకి దావీదు రాజు చెప్తున్నాడు. అయితే దేవుని మందిరం కొరకు సలో దావీదు రాజు ఏం చేశాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో మొదటి మాట రండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇదిగో నేను నా కష్ట స్థితిలోను ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారమును, దావీదు రాజు క్షమించండి, దావీదు రాజు యొక్క జీవితంలో మొదటిగా చూస్తున్నాం, రెండు లక్షల మణుగుల బంగారమును తన కష్ట స్థితిలో సంపాదించాడు. దావీదు రాజు చెప్తున్నాడు చూడండి, నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి. అంటే దావీదు రాజు కష్టంగా ఉన్నప్పుడు కానీ, తన దేహానికి కష్టంగా ఉండొచ్చు, తనకు అనేకమైన పరిస్థితులు కష్టంగా ఉండొచ్చు, చుట్టుపక్కల ఉండేవారు కష్ట స్థితిలో కష్టంగా ఉండొచ్చు తనకి. అంటే ఎవరు కష్టంగా ఉండా, ఎలాంటి కష్టంలో ఉండా, దేవుని మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారమును సమకూర్చాడు. నిజంగా దావీదు రాజుకి ఎంత ఆసక్తి ఉందో చూడండి, ఎంత కోరిక ఉందో చూడండి, ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడో చూడండి. రెండు లక్షల మణుగుల బంగారము దేవుని మందిరం కొరకు సమకూరుస్తున్నాడంటే దావీదు రాజు ఎంత ఆసక్తి కలిగిన వాడు. ప్రియులారా, ఈరోజు మనలో దావీదు రాజు లాంటి ఆసక్తి ఉండాలి. దావీదు రాజు కష్ట సమయంలో స్పష్టంగా చెబుతున్నాడు, ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడ్డాను అంటున్నాడు.
తన కష్టంగా ఉన్న సమయంలో కూడా దేవుని మందిరం కొరకు ప్రయాసపడి రెండు లక్షల మణుగుల బంగారాన్ని సమకూర్చాడు. కష్టంగా ఉన్నప్పుడే. ఈరోజు మనకి ఎంత సుఖం ఉంది, ఎంత ఆనందం ఉంది. మన పిల్లలు ముందర కూర్చుని కంప్యూటర్ ముంగట కూర్చుని ఎంతో టైప్ చేస్తూ ఎంతో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ లాగుండి ఎంతో డబ్బులు సంపాదిస్తున్నారు, కష్టపడుతున్నారు వాళ్ళు కూడా, కాదని నేను అట్లా. ఎంతో కష్టపడుతున్నా ఎంతో సంపాదన వస్తుంది. ఆ దినాల్లో లేని సంపాదన ఈ దినాల్లో ఎక్కువైపోయింది. పనికి వెళ్తే కానీ కూలికి వెళ్తే కానీ ఎంతో ఎక్కువైపోయింది. కానీ ఈరోజు దేవుని మందిరం కొరకు సమకూర్చేవాడు లేరు. అసలు దేవుని మందిరంలో దశంభాగాలు వేసేవాడే లేరు, కానుకలు వేసేవాడే లేడు. ఎందుకంటే అలాంటి జీవితాలు వచ్చేసినాయి మన జీవితాల్లో. దావీదు రాజు కష్టతరమైన స్థితిలో కూడా, కష్టతరమైన పరిస్థితుల్లో కూడా, తనకు కష్టంగా ఉన్నప్పుడు తన దేహానికి కష్టంగా ఉండొచ్చు, తన జీవితానికి కష్టంగా ఉండొచ్చు, పరిస్థితులు కష్టంగా ఉండొచ్చు, చుట్టుపక్కల ఉండేవారు కష్టంగా తనకి కష్టం తీసుకురావచ్చు. అయినా ఎటువంటి పరిస్థితిలో ఉండా ఎటువంటి పరిస్థితులు ఉండా రెండు లక్షల మణుగుల బంగారాన్ని సమకూర్చుకున్నాడు దావీదు రాజు దేవుని మందిరం కొరకు. ఎంత ఆసక్తి, ఆసక్తి మనకు ఉండాలి. పని పూనుకోనమనంటే పని పూనుకోవటమే కాదు, దావీదు రాజులాగా ప్రయాసం మనలో ఉండాలి. రెండు లక్షల మణుగుల బంగారం. ఇంకేం చేశాడు తెలుసా కష్ట సమయంలో దావీదు రాజు? రెండోదిగా చూడండి, నేను చదువుతున్న మొదటి దినవృత్తాంతం గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచనం. ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారంను, పది కోట్ల మణుగుల వెండిని, బా పది కోట్ల మణుగుల వెండినంట. నిజంగా ఇదంతో విచిత్రమైనటువంటి మాట. పది కోట్లు అంట, ఒక కోటి రెండు కోట్లు కాదు. ఈరోజు మనం డబ్బులు చూస్తున్నాం బ్యాంకుల్లో, లాకర్లో, అనేకమైన అనేకమైన అకౌంటుల్లో లేదా స్థలాలు చూసినప్పుడు పది కోట్లు అన్న మాట మనం వింటున్నాం. కానీ ఆనాడే ఆ దినాల్లోనే సలో దావీదు క్షమించండి సొలొమోను గారు, దావీదు రాజు కష్టతరమైన స్థితిలో ఉన్నప్పుడే పది కోట్ల మణుగుల ఏం చేశాడు? వెండిని సంపాదించాడు. నిజంగా ఎంత గొప్ప అనుభవం దావీదు రాజులో ఉందో చూడండి. పది కోట్ల, అసలు ఆ మాట చెప్పాలంటే విచిత్రంగా ఉంది. పది కోట్ల మణుగుల వెండిని సమకూర్చాడంట దావీదు రాజు దేవుని మందిరం కొరకు. పది కోట్లు, ఒక కోటి రెండు కోటి. ఈరోజు మనం మందిరం కట్టుకోవడానికి కోటి రూపాయలు అవసరంలా, దాదాపు ఒక ఐదారు లక్షలు ఉంటే చాలు, పది లక్షలు ఉంటే చాలు. అసలు అదే మన దగ్గర ఉండదు. కానీ దావీదు రాజు దేవుని మందిరం కొరకు కష్ట సమయంలో కూడా పది కోట్ల మణుగుల వెండిని సమకూర్చాడు. ఈ మాట చదువుతుంటే నా హృదయంలో ఎంత ఆనందం తెలుసా? దావీదు రాజుకి దేవుని మందిరం అంటే ఎంత ఆసక్తి, ఎంత ఆసక్తి, నిజంగా ఎంత ఆసక్తి ఉండకపోతే పది కోట్ల వెండి, పది కోట్ల మణుగుల వెండిని సమకూరుస్తాడు దావీదు రాజు దేవుని మందిరం కొరకు. అంటే తన ఇంటికంటే, తన కొరకంటే, తన కుటుంబం కొరకంటే, తన పిల్లల కొరకంటే దేవుని మందిరం అంటే ఎంత ఆసక్తిగా ఉండాడో చూడండి, ఎంత ఆసక్తి. రెండు లక్షల మణుగుల బంగారము, పది కోట్ల మణుగుల వెండిని సమకూర్చాడు దావీదురాజు. బా, ఎంత గొప్పవాడు. మూడోదిగా దావీదురాజు కష్టతరమైన స్థితిలో ఏం చేశాడో తెలుసా? రండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పద్నాలుగు వచనం. ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారమును, పది కోట్ల వెండిని, తోచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని. ఏంటండి, తోచ సఖ్యము కాని అంత విస్తారమైనటువంటి విస్తా క్షమించండి విస్తారమైన ఇత్తడిని సమకూర్చాడంటే దావీదురాజు. నిజంగా దావీదురాజు యొక్క అనుభవాలు చూడండి ఎంత గొప్ప. తోచటానికి కూడా సఖ్యము కాదు, తోచటానికి కూడా అది ఇంతని తోచలేకపోతున్నారంట. ఎందుకంటే అంత తోచలేనంత, నిజంగా చూడండి, తోచలేనంత ఇత్తడిని సమకూర్చాడంట. రెండు లక్షల మణుగుల బంగారము, పది కోట్ల మణుగుల వెండి, తోచ సఖ్యము కానంత ఇత్తడిని దావీదురాజు దేవుని మందిరం కొరకు సమకూర్చాడు. ఎంత గొప్ప ఆలోచన, ఎంత గొప్ప ప్రయాసం దావీదురాజుకి. వీటిని సమకూర్చాలంటే ఊరకున వస్తాయా? ఎంతో క్రైదనం, ఎంతో చెమటోర్చడం, ఎంతో ప్రార్థనా జీవితం, ఎంతో దేవుని కొరకు కష్టపడాలన్న ఆ యొక్క పురుకొలుపు, ఆసక్తి, అన్నిటిని బట్టి దావీదురాజు రెండు లక్షల మణుగుల బంగారం, పది కోట్ల చూడండి వెండిని, తోచ సఖ్యము కానంత ఇత్తడిని దావీదురాజు సమకూర్చాడు. ఇంకేం సమకూర్చాడు? నాలుగోదిగా కష్టస్థితిలో చూడండి, ఆ తోచ సఖ్యము కానంత, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చిన మధ్య నుండి, తోచ సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఇనుమును సమకూర్చెను. చూడండి, రెండు లక్షల మణుగుల బంగారము, పది కోట్ల ఆ మణుగుల వెండిని, ఏ తోచ సఖ్యము కానంత ఇత్తడిని, ఇనుము కూడా తోచ సఖ్యము కానంత ఇనుము. మానవుడు తోచటానికి కూడా ఇక టైం కుదరనంతగా అసలు మానవుడు ఆ వెండి, ఆ యొక్క ఇత్తడిని కానీ ఆ ఇనుమును కానీ తోచాలంటే టైం సరిపోవట్లా. అంటే అంత లెక్క మానవుడు లెక్కించలేనంత ఇనుముని, అంటే ఇత్తడిని సమకూర్చాడు. ఇనుము కూడా మానవుడు తోచలేనంత ఇనుము, ఇది ఎంత ఉందని కొలతలేకపోతున్నారు మానవులు. అంటే అంతగా ఇత్తడిని కానీ ఇనుమును కానీ దావీదురాజు సమకూర్చాడు. నాలుగోదిగా ఇనుము, మానవుడు ఇంత ఉంది దేవుని మందిరం కొరకు ఇంత కిలోను, రెండు కిలోలను, పది కిలోలను మనం కౌంట్ చేయగలుగుతాం. కానీ ఆ దినాల్లో ఇంతని కౌంట్ చేయలేకపోతున్నారు. అంటే అంత విస్తారమైన దాన్ని సమకూర్చేసేసాడు దావీదురాజు. నిజంగా దావీదురాజుకి దేవుని మందిరం అంటే ఎంత ఆసక్తి. ఈరోజు మనం ఎలా ఉండాం? ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నాం దేవుని మందిరం అంటే? దేవుని మందిరం అంటే ఎలా ఉండాం? పడిపోయిన దావీదు గుడారమును కట్టుకోవాలి. పడిపోయినటువంటి గుడారమును కట్టుకోవటానికి ఆనాడు నెహెమ్యా కానీ ఆనాడు ఎజ్రా కానీ ఎంత ప్రయాసపడ్డారు. దావీదురాజు చూడండి ఎంత ఆసక్తి అంటే, వా, రెండు లక్షల మణుగుల బంగారం, పది కోట్ల వెండి, శోక తోచ సఖ్యము కానంత ఇత్తడి, తోచ సఖ్యము కానంత ఇనుమును, మానవుడు తోచలేనంత ఇనుము, మానవుడు తోచలేనంత ఇత్తడి దావీదురాజు దేవుని మందిరం కొరకు సమకూర్చాడు. ఎప్పుడు? పద్నాలుగో వచనం, ఇరవై రెండో అధ్యాయం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం. నేను నా కష్టస్థితిలోనే, ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు కష్ట సమయంలోనే రెండు లక్షల మణుగుల బంగారం, ఇంకా పది కోట్ల వెండి, తోచ సఖ్యము కానంత ఇత్తడి, తోచ సఖ్యము కానంత ఇనుము సమకూర్చాడు కష్టస్థితిలో. ఇంకేం సమకూర్చాడు? ఐదోది రండి, రెండవ క్షమించండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో నేను చివరిలో చదువుతున్నా. ఆ తోచ సఖ్యము కానంత విస్తారమైన ఆ ఇత్తడిని ఇనుమును సమకూర్చి ఉన్నాను, మ్రానులను రాళ్లను కూర్చి ఉంచి తిని. ఏం చేశాడండి? మ్రానులు అంటే కర్రలు, దేవుని మందిరాని కొరకు ఏవేవి కర్రలు అవసరమో వాటిని సమకూర్చాడు. ఏ కట్టెలు అవసరమో అవన్నీ సమకూర్చాడు. ఏం రాణులు అవసరం అవుతాయో, ఏం రాణులు కావాలో దేవుని మందిరం కొరకు దాన్ని సమకూర్చాడు దావీదు రాజు. కష్ట సమయంలోనే దేవుని మందిరం కొరకు మ్రానులను సమకూర్చుకున్నాడు, కర్రలను సమకూర్చుకున్నాడు. ఏమేమి కావాలో అవన్నీ కూడా, నా కుమారుడైన సొలొమోను ఇబ్బంది పడకూడదు, రేపు మందిరం కొరకు ఇది లేదు అది లేదని నా కుమారుడైన సొలొమోను అనకూడదు అని చెప్పి కష్టతరమైన స్థితిలో రెండు లక్షల వే ఆ మణుగుల బంగారమును, పది కోట్ల మణుగుల వెండిని, ఇంకా తోచ సఖ్యము కాని ఇత్తడిని, తోచ సఖ్యము కాని ఇనుమును, ఇంకా ఇంకా చూసినట్టయితే మ్రానులను కూడా సమకూర్చాడు. ఐదంతల అనుభవం. ఈ ఐదంతల అనుభవం కాదు, ఆరోది ఏంటో తెలుసా? ఇక్కడ రాయబడుతూ వచ్చింది, రాళ్లను సమకూర్చితిని, రాళ్లను కూడా, మ్రానులనే కాదు రాళ్లను కూడా సమకూర్చాడు అంట. రెండవ క్షమించండి, మొదటి దినవృత్తాంతం గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో రాళ్ళు ఆరో మాట చూస్తున్నాం. వెండి, క్షమించండి, బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, ఇంకా చూడగా మ్రానులు, ఆరోదిగా చూడగా రాళ్ళు. ఇవన్నీ కష్టతరమైన స్థితిలో సంపాదించాడు. రాళ్ళను కూడా దేవుని మందిరం కొరకు అవసరమైన రాళ్ళన్నిటిని కూడా సొలొమోనుకి దేవుడు, క్షమించండి, దావీదు రాజు దేవుని కృప ద్వారా సమకూరుస్తూ వస్తున్నాడు. దేవుడు కూడా సొలొమోనుకి ఇస్తూ వచ్చాడు. అది కూడా ఒక కోణంలో మనం చూడగలుగుతూ వస్తాం. ఆరంతల అనుభవం చూడండి, ఎంత కష్టతరమైన స్థితిలో రాళ్లను కూడా దేవుని మందిరం కొరకు సమకూరుస్తున్నాడు. ఏవేవి రాళ్ళు దేని కొరకు అవసరమో సమకూరుస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు తెలుసు? ఏడో మాట చూడండి, ఇక్కడే రాయబడుతుంది పదిహేనో వచనం, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేనో వచనం. మరియు పని చే చేయతగిన విస్తారమైన శిల్పకారులను, కాసే పనివారును ఇంకా వడ్రవారును, ఏ విధమైన పనివారు నేర్పగల మంచి పనివారును నీ యొద్ద ఉన్నారంటే సమకూర్చాడు దావీదురాజు. ఎవరెవరిని? ఏడు చూడండి, విస్తారమైన శిల్పాకారులు అంట, మంచి శిల్పాకారులను సమకూర్చాడు. తర్వాత కాసే పనివారిని సమకూర్చాడు, ఎనిమిదవది. ఇంకేం చేశాడు? వడ్రంగ వారిని, ఎనిమిదవది. తొమ్మిది, ఏ విధమైన చేతనైనా పని చేయగల నేర్పరిగా పనివారిని, ఏ విధమైన పని చేసేవాడిని. పదవది నేర్పరగల వారిని. పదకొండోది మంచి పనివారును. పదకొండు అంతల అనుభవం. పన్నెండోది ఏం చెప్పమంటారా? దావీదురాజు దగ్గర అందరినీ సమకూర్చాడు, కావాల్సిన జ్ఞానం కలిగిన వారిని కూడా. ఏవేవి అవసరమో అవన్నీ సమకూర్చాడు, అవి సమకూర్చాడు. ప్రియులారా, పన్నెండు అంతల అనుభవం దావీదురాజు. పన్నెండోది ఏంటంటే మంచి జ్ఞానం కలిగిన వారిని దావీదురాజు దగ్గర దేవుడు, క్షమించండి, సొలొమోనుకి సమకూర్చాడు దేవుడు. దా దే దేవుడు కృపను బట్టి దావీదురాజు. అంటే ఈ ఈ యొక్క అనుభవాలు అన్నీ కూడా కారణం ఏంటో తెలుసా? దావీదురాజుకున్న ఆసక్తి దేవుని మందిరం కట్టించాలి. పన్నెండు అంతల అనుభవం. ఈ అనుభవం అంతా కూడా తన కుమారుడికి దావీదురాజు సమకూరుస్తూ వచ్చాడు. ఎందుకు? ఎందుకంటే చివరికి మంచి జ్ఞానుల్ని, జ్ఞానం కలిగిన వాడిని, ప్రవక్తల్ని సొలొమోను దగ్గర దావీదురాజు ఉంచుతూ వచ్చాడు. ఎందుకంటే దేవుని మందిరం ఎలా కట్టించాలో, చిన్న వయసు కలిగిన వాడు, లేత వయసు కలిగిన వాడు ఎలా కడతాడోనని చెప్పని దావీదురాజు యొక్క విధానం చూడగా ఆ తన కుమారుడు కొరకు మంచి జ్ఞానం కలిగిన వారిని కూడా అనాతన ప్రవక్తలు కానీ అనేక మంది సమకూర్చి అక్కడ సొలొమోను కొరకు ఉంచుతూ వచ్చాడు. ఎందుకు? ఎందుకంటే ప్రియులారా, అంటే ప్రవక్తలే కాదు చాలా మందిని. ఎందుకంటే ఈ పన్నెండంతల అనుభవం దేనికి? పన్నెండు మంది ఇశ్రాయేలుకు సూచనగా ఉంది. పన్నెండు మంది ఇశ్రాయేలుకు సూచనగా ఉంది. రెండు లక్షల మణుగుల బంగారం, పది కోట్ల మణుగుల వెండి, ఇంకా తూచ సఖ్యము కాని ఇత్తడి, తూచ సఖ్యము కాని ఇనుము, మ్రానులు, ఇంకా రాళ్ళు, ఇంకా ఇంకా నీవు ఇంకా చూసినట్టయితే ఆ పని చేయదగిన విస్తారమైన శిల్పాకారులు, కాసే పనివారు, వడ్రంగవారు, పనిచేసేవారు, నేర్పరి కలిగిన వారు, మంచి పనివారు, ఇంకా జ్ఞానం కలిగిన వారు. పన్నెండంతల అనుభవం. ఇంకా చాలా ఉన్నాయి, మనం చదవటం మిస్టేక్ ఏమైనా జరిగి ఉంటే క్షమించండి. పన్నెండంతల అనుభవం కలిగినవి దావీదురాజు సొలొమోను కొరకు సిద్ధపరిచి అంటున్నాడు, నా కుమారుడు నువ్వు పని పూనుకో, యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఇప్పుడు సొలొమోను రాజు చేయాల్సింది ఏంటంటే పని పూనుకుంటే చాలు, దేవుడు సహాయం చేస్తాడు. కానీ ఈ రోజుల్లో మనం దేవుని పని పూనుకోలేకపోతున్నాం, అందుకే దేవుడు మనం సహాయం చేయలేకపోతున్నాడు. దావీదురాజు వలె దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా కుమారులారా పని పూనుకోండి. ఆనాడు దావీదురాజు తమ తన కుమారుడితో మాట్లాడాడు, నా కుమారుడు నువ్వు పని పూనుకోమని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా కుమారుడు నువ్వు పని పూనుకో, సహాయం చేస్తా. దావీదురాజు తన కుమారుడికి అన్ని ఎలా సమకూర్చాడో దేవుడు మనకు అన్ని అలా సమకూరుస్తున్నాడు. మనం చేయాల్సింది ఒకటే, పని పూనుకోవడం. ఆ పని పూనుకోకుండా, దేవుని మందిరం కొరకు పని పూనుకోకుండా కొట్లాట్లు గొడవలు పెట్టుకుంటున్నాం. నువ్వు కట్టొద్దు, నువ్వు కట్టొద్దు, నువ్వు అక్కడ చూడొద్దు, ఇక్కడ మందిరం స్థలం మంచిది కాదు, అక్కడ మంచిది కాదు, ఇక్కడ కాదు, అక్కడ కాదని మనలో మనం కొట్లాట్లు గొడవలు పెట్టుకుంటున్నాం. కాబట్టి దేవుడు తన మందిరాన్ని కట్టిస్తల్లా.
దేవుడు తన ఆత్మీయ మందిరాన్ని కట్టాలన్నా, భౌతికంగా మనకు అవసరమైన మందిరాన్ని కట్టించాలన్నా మనలో ఉన్న కోపాలు, ద్వేషాలు, నువ్వు నేను అనే స్వభావం, నువ్వు కట్టొద్దు నేను కట్టొద్దు అనే స్వభావం తీసేసి దేవుడు కట్టిస్తాడు. మనం ప్రార్థనా జీవితం కలిగి పని పూనుకుందామని పని పూనుకోవాలి. ఎప్పుడైతే ఆ పని పూనుకుంటామో అప్పుడు దేవుని మందిరం కట్టిస్తాడు. అంతకాలం నేను కడతామంటే నువ్వు వద్దంటే, నువ్వు కడతానంటే నేను వద్దంటే ఏ దేవుని మందిరం అవ్వదు. ఎందుకంటే అన్ని సమకూర్చే దేవుడు. దావీదురాజు తన కుమారుడికి ఎలా సమకూర్చాడు, దేవుడు మనకు అన్ని సమకూరుస్తున్నాడు. మనం పని పూనుకోవటమే. ఆ పని పూనుకోవటం కూడా చేతగాని స్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం కాబట్టి మందిరాలు మనకు ఉంటున్నా. మనం మందిరాల్లో దేవుని మందిరంలో ఆరాధించలేకపోయే దౌర్భాగ్య స్థితి కారణం ఏంటంటే ఆ మందిరాన్ని మనం సమకూర్చుకోలేకపోతున్నాం. పని పూనుకునే ఆ స్థితి కూడా మనకు లేదు. పని పూనుకోవడానికి కూడా నాకు బిజీ బ్రదర్, ఈ రోజు మందిరం నేను చేయలేను బ్రదర్, మందిరం పని మీద నేను చాలా బిజీగా ఉన్నాను, మందిరం పని క్షమించండి, మందిరం పని నేను చే రాలేను, బిజీగా ఉన్నాను బ్రదర్, చాలా బిజీ ఉన్నాను, ఎన్నో పనులు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు పని పూనుకో, దేవుని మందిరం పని పూనుకో, నీకు సాయం చేస్తాను అన్నాడు. ఈ పని పూనుకో, ఏ వ్యర్థమైన పనికి మళ్ళీ పనులన్నింటిలో కూడా మనం చేతులు పెట్టి ఉంటాం. నాకు ఆ పని ఉంది, ఈ పని ఉందంట. అంటే నువ్వు కష్టపడే పనుల గురించి నేను అంటలా ప్రియులారా, నువ్వు నేను కష్టపడే పనుల గురించి కాదు, జాబుల గురించి కాదు, వ్యర్థమైన పనుల్లో తలదూస్తాం, దేవుని మందిరం పనిని ఆపేసుకుంటాం. అలా వద్దు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, దావీదు రాజు తన కుమారుడికి సొలొమోనుకి ఎలా అన్నీ సమకూర్చాడు పన్నెండంతల అనుభవం, నేను కూడా ఈరోజు మీ కొరకు సమకూరుస్తున్నా, మీరు పని పూనుకోండి, నేను సహాయం చేస్తానంటున్నాడు. ఈరోజు మనం పని పూనుకుందాం, దేవుడు మన సాయం చేయనట్టు ప్రభు సాయం చేయను కాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయమని, మేము పని పూనుకోవట్లా తప్పు మాది, క్షమించండి. పని పూనుకుంటే సహాయం మీరు చేస్తారు. ఆ పని పూనుకోలేని దౌర్భాగ్య స్థితి మాలో ఉంది, క్షమించండి. దావీదురాజు పన్నెండంతల అనుభవం తన కుమారుడు కొరకు ఎలా సమకూర్చాడు, అలా మీరు కూడా మా కొరకు సమకూరుస్తున్నాడు. దావీదురాజు తమ తన కుమారుడు కొరకు సమకూర్చినట్లు మీరు మా కొరకు సమకూరుస్తున్నారు. అయితే మేము వాటిని పొందుకునే వారికి సిద్ధపరిచి ప్రతి ఒక్కరు తీర్చమని, మేము ఇప్పటి నుంచి ఒక విశ్వాసం కలిగి దేవా ఆ యొక్క విధానాలు మనస్తత్వాలు కలిగి దేవుని మందిరాన్ని ఆపుకోకుండా పని పూనుకొని దేవుని మందిరం కట్టుకునే వారికి సిద్ధపరిచి అక్కర తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. ప్రైస్తలార్డ్.